Welcome to Manrobo. Man Robo ప్రేక్షకులకు స్వాగతం. ఆషాఢ మాసం విశిష్టత తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలల పేర్లు సాధారణంగా ఆ మాసంలో వచ్చే పూర్ణిమ తిథి రోజున ఉండే నక్షత్రం ఆధారంగా ఏర్పడతాయి. పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు దగ్గరగా ఉండే చంద్రుడు సంచరించే కాలమే ఆషాఢం.
నమస్కారం. ఆషాఢ మాసం ప్రారంభమే చాలా విశిష్టంగా ఓంకార ఐంకార హ్రీంకార ఆ క్లీం శక్తి ఆ వారాహిని నవరాత్రులతో ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసం ఏదో శూన్యమాసమని ఆషామాషిగా తీసేయడం చాలా పరిపాటిగా చెప్తుంటారు. కానీ నిజానికి గురువుల జ్ఞానబోధ, ఆ గురు పూర్ణిమ సుధలు అందేటువంటిది ఆషాఢమే. ఈ ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నాడు చాతుర్మాస్య దీక్ష తీసుకుంటారు. కనుకనే ఆషాఢం శుద్ధ ఏకాదశి నాడే శ్రీహరి యోగ నిద్రలోకి వెళ్తాడని స్వాములను శాస్త్రపరంగా ఆషాఢం ఆ కట్టేస్తుంది కనుక అందుకే అత్తకు కోడలికి అడ్డవుతుందని ఆషాఢం అభ్యంతరం అని చెప్తూ ఉంటారు. కానీ నిజానికి ఆషాఢం ఓన్లీ కొత్త దంపతులకే ఏమో కానీ మిగతా అన్నిటికీ కూడా చాలా విశిష్టమైనటువంటిది, ఎంతో విశేషంగా ఒక ఆరాధన, భక్తి ఆరాధనల కోసం విశేషమైంది. ముఖ్యంగా ఆషాఢ ప్రారంభంలోంచి మనకి ఈ ముఖ్య క్షేత్రాలైనటువంటి ఆ పంచక్షేత్రాల్లో చాలా ప్రముఖమైనటువంటిది ఆ విధినాడు ప్రారంభమైనటువంటి శ్రీ పూరి జగన్నాథ రథోత్సవం. ఆ ధర్మ రథచక్రాలలాగా ఆ విశిష్టంగా ఏదైతే మనకి సుభద్ర బలరామకృష్ణుడు కృష్ణుడి యొక్క విశిష్టత అది పూరి జగన్నాథ చాలా పవిత్ర క్షేత్రంగా ఎంతో విశేషంగా అందరినీ ఆకట్టుకున్నటువంటిది. తర్వాత మనకి ఈ వారాహి నవరాత్రిలో కూడా చాలా విశిష్టంగా పూజలు చేయడం, ముఖ్యంగా స్కంద పంచమి, కుమార షష్ఠి, తర్వాత సరస్వతి సప్తమి అంటూ సరస్వతి పూజను కానీ, తర్వాత అష్టమి నాడు మహిషాసుర మర్దిని యొక్క పూజ చేయడం, దశమి చాలా విశిష్టంగా మనకి ఆ ఏదైతే అవతార విశిష్ట పూజ ఉంటుందో లక్ష్మీ అవతార విశిష్ట పూజని దశమి నాడు చేయడం, తర్వాత తొలి ఏకాదశితోటి ఈ చాతుర్మాస వ్రత దీక్షని ప్రారంభింపజేయడం. కనుక చాతుర్మాస వ్రత యొక్క విశిష్టత ఆ నాలుగు నెలలకి ఆరంభం ఆషాఢమే అవుతుంది కనుక ఈ ఆషాఢాన్ని శూన్యమని ఎలా కొట్టిపారేస్తాం? కనుక మనకి ఆషాఢం దేనికి అభ్యంతరం కాదు. ముఖ్యంగా భక్తికి, ఒక విశిష్టమైన ఆరాధనా శక్తికి, సాధనకు కూడా చాలా ముఖ్యమైనది అని చెప్పవచ్చు.
ఇంకా విశిష్టంగా చెప్పాలంటే ఓన్లీ కొన్ని కొన్ని శుభ కార్యక్రమాలకి అడ్డేమోక తప్ప ఇందులో చాలా విశిష్టంగా మనకి విజయులు అవ్వడానికి ఎన్నో విశేష విషయాలు ఈ ఆషాఢం నుంచే ప్రారంభమవుతాయి. ఈ చాతుర్మాస్యంలో చాలా ముఖ్యంగా ఉంటాయి. ముఖ్య మనకి ఎక్కువగా చెప్పాలంటే అందరికీ చాలా ఒక విశిష్టమైనటువంటి గమనస్థానమైనటువంటి ఆ స్థానం అది చాతుర్మాస దీక్ష అని చెప్తారు కనుక దాంట్లో మనకి బాగా అందేటువంటిది ఈ తొలి ఏకాదశి నుంచి ఉండడం. తర్వాత మనకి గురు పూర్ణిమ, గురు విశిష్టతగా గురిగల గురువులు ఆ జగద్గురువుని వేడుకునేటువంటి, ముఖ్యంగా వ్యాస పూర్ణిమగా మనకి ఆ గురు పూర్ణిమ చాలా విశిష్టమైంది. తర్వాత మనకి కృష్ణ జయంతి అని కానీ, వరలక్ష్మి వ్రతంతో జ్ఞానసిద్ధులు అవడానికి కానీ, రక్షాబంధన అవ్వడం, తర్వాత శ్రావణ పూర్ణిమ ఆ వెలుగుల్ని అందుకోవడానికి ఆ విశిష్టమైనటువంటి మార్గం వేస్తుంది ఇక్కడి నుంచి. అందుకని ఈ ఆషాఢంతో చాతుర్మాస ఈ దీక్షతోటి మనకి అన్ని శుభకార్యాలుగా తర్వాత నడిపించేటువంటి దాంట్లో ఆ ప్రథమ పూజ్యుడు, ఆ తొలి పూజ్యుడైనటువంటి గణనాయకుడు ఆ గణేశుడి యొక్క ఆ గణేష చతుర్థి, వినాయక నవరాత్రుల యొక్క విశిష్టత కూడా మనకి ఈ చాతుర్మాసలోనే ఉంటుంది. తర్వాత ఈ వరలక్ష్మి పూజ తర్వాత మనకి గణేష పూజ తర్వాత దీపావళి ఏదైతే దీపకాంతుల యొక్క విశిష్టము, తర్వాత కార్తీక దీపారాధనలు, దీపోత్సవాలు, కార్తీక పౌర్ణమి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ముఖ్యంగా మనకి మళ్ళీ తిరిగి ఈ యోగ నిద్ర అయినటువంటి తొలి ఏకాదశి నుంచి వచ్చే ఉత్థాన ఏకాదశి వరకు కూడా ఈ చాతుర్మాసంలో చాలా ఉత్తేజకరమైనటువంటి, శాస్త్రీయంగా అది చాలా విశిష్టమైనదిగా చెప్పచ్చు. అందుకని శూన్యంగా కాకుండా మనకు ఉండేటువంటి విశిష్టత. ఎందుకంటే మనకి ఈ ఆషాఢంలోనే ఈ దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది కనుక తొలి ఏకాదశి అయిన తర్వాత మనకి ఏదైతే చాతుర్మాస దీక్ష ఉందో దాంట్లోనే దక్షిణాయన ప్రారంభం కూడా మనకి జరగడం, తర్వాత చాలా విశిష్టంగా మనకి ఈ ఆషాఢ పూర్ణిమ గురు పూర్ణిమ అవ్వడం లోకజ్ఞానానికి, జీవన ధ్యేయానికి చాలా ముఖ్యమైనది. చాలా విశిష్టంగా మనకి గ్రామీణ వాటిల్లో కూడా ఈ ఆషాఢంలోనే బోనాలు, శాకంబరి ఉత్సవం, ఇవి చాలా విశిష్టంగా మనకి అందరూ కూడా చాలా సంబర వేడుకగా జరుపుకునేటువంటి ఒక వేదిక కూడా ఆషాఢ మాసం ప్రారంభంలోనే ఉంటుంది. కనుక చాతుర్మాస దీక్షకు ముందుగా ఈ తొలకరి వర్షాలు కానీ ఏదైతే ఉందో, అలాగే వారాహి నవరాత్రుల యొక్క విశిష్టత ఆ శక్తితత్వానికి, మౌన సాధనకు, ఆరాధనకు చాలా విశిష్టంగా నిలుస్తుంది. కనుక అందరినీ కూడా ముందుకు నడిపించేటువంటి ఆ జగన్నాథ రథచక్రాలతో పదండి ముందుకు పదండి అనుకుంటూనే గురు పూర్ణిమ, ఆ జగన్నాథ రథయాత్ర, ఆషాఢ విశేషాలే కనుక ఆ విశేషంతో పాటే మనం ఈ శూన్యంగా అనుకోకాకుండా అంతా కూడా జ్ఞానసిద్ధికి విశేషం అని చెప్పుకుంటూ ఉత్తమంగా ముందు అడిగేయడం జరుగుతుంది. అటువంటి ఈ చాతుర్మాస దాంట్లో మనకి చాలా ముఖ్యంగా మనకి ఈ రక్షాబంధనం కానీ, ఋషి పంచమి కానీ, అనంత పద్మనాభ వ్రతం కానీ, ఈ శరన్నవరాత్రులు అంటే ముందుగా మనం ఏదైతే తొలి పూజని కొలిచిన తర్వాత అమ్మని వెళ్తాం, అమ్మ తర్వాత మళ్ళీ అయ్య ఆ శివుడి యొక్క ఆరాధనతో కార్తీక మాసానికి వెళ్ళడం జరుగుతుంది. కనుక శరన్నవరాత్రుల తర్వాత దీపావళి, కార్తీక మాసంతో తర్వాత ఏదైతే ఉద్దాన ఏకాదశి వరకు ఈ చాతుర్మాసం ఉందో, అందుకని ఆషాఢం ఎప్పుడు కూడా చాలా విశేషమైనటువంటి సాధన ఆరాధనల యొక్క దానికి ఆరంభం అని చెప్పుకుంటూ అంత ఆషామాషిగా ఏ కాలాన్ని తీయలేం, అన్ని కాలాలు ముఖ్యమైనది. కాలాన్ని దైవంగా కొలిచే మనకి అన్ని విధాలా చాలా ముఖ్యమైనదని చెప్తుంది. కనుక అందరికీ కూడా ఆ శుభాల్ని ఆకాంక్షిస్తూ సన్మంగళాని భవంతు అంటూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ, శిరీష.
ఆషాఢ మాసంలో శుభకార్యాలు నిషిద్ధం అంటారు. అందుకే ఈ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయనాలు వంటి శుభకార్యాలు చేయరు. అయితే ఆషాఢంలో ఇంటి నిర్మాణం నిర్మాణాలు చేపడితే చాలా మంచిదట. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే ఆ గృహ యజమానికి ధనధాన్యాలు, పశు సంపద, రత్నమాణిక్యాలు లభిస్తాయని మత్స్యపురాణం చెప్తోంది. ఇవి ఆషాఢ మాసం విశేషాలు, ఆషాఢ మాసం విశిష్టత. దీనికి సంబంధించిన వివరాలు, విశేషాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Stay tune Manrobo.